జీవో నెంబర్ సమర్థంగా అమలు చేయాలని ముఖ్యమంత్రి జగన్ ఆదేశించారు జగన్మోహన్ రెడ్డి దగా ప్రభుత్వం వల్ల యువత మొత్తం కూడా రాష్ట్రంలో నాశనం అయిపోయింది దానికి నిదర్శనం వచ్చి గతంలో కూడా అతను పోలీస్ నోటిఫికేషన్ విడుదల చేసి ఆ విడుదలలో ఫిలిమినీస్ అంది క్వాలిఫై అయిపోయిన తర్వాత ఫిజికల్ టెస్ట్ పెట్టిస్తానని చెప్పి టైం పెంచుకుంటూ పెంచుకుంటూ లాస్ట్కి కనీసం ఆ నోటిఫికేషన్ కూడా ఈ వరకు దాని గురించి అధిక లేదు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అధికార పార్టీకి దిమ్మ తిరిగే తీర్పు వెలువడింది అవినాష్ రెడ్డి సిబిఐ విచారణలో ట్విస్ట్ నెలకొంది సిబిఐ విచారణకి వాళ్ళు కూడా అవినాష్ రెడ్డి డుమ్మా కొట్టారు అకాల వర్షం దాటికి ధాన్యం రైతులు కుదేలయ్యారు ఏ రోడ్డు చూసినా కనిపించేవి గుంతలే అనకాపల్లి జిల్లాలో అయితే రహదారులన్నీ నీటి గుంతలుగా మారిపోయాయి పోలవరం నిర్మాణ పనుల్లో ఒక అడుగు ముందుకు పడితే రెండు అడుగులు వెనక్కి పడుతున్నాయి

ఈ పేరు చెబితేనే రాష్ట్రంలో రైతులు భయపడే పరిస్థితి ఎటు చూసినా రాష్ట్రంలో కరవు తాండవిస్తోంది అండగా నిలవాల్సిన ప్రభుత్వం కరవు మండలాలను ప్రకటించకుండా తూతూ మంత్రంగా చర్యలు తీసుకుని చేతులు దులుపుకుంది ఏపీలో ఓటర్ జాబితా అంశం పెద్ద ఎత్తున ఓట్లు కొత్త ఓట్లు చేర్చడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది ఏపీలో కార్యకర్తల నిరసన ఉధృతంగా